హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చానండి. విలేజ్ స్టైల్ మామిడికాయ తొక్కు రోటి పచ్చడి. నిజంగా దీన్ని అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి, చాలా టేస్టీగా, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇక్కడ పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకున్నానండి. మీరు కూడా ఇదే విధంగా పుల్లటి మామిడికాయని తీసుకోండి ఈ పచ్చడి కోసం. నేను ఇక్కడ ఒక్క మామిడికాయతోనే చేస్తున్నానండి ఈ పచ్చడ. సో మామిడికాయ పైన తొక్కు తీయాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే విధంగా డైరెక్ట్గా ముక్కలన్నీ కూడా కట్ చేసుకోండి. మరీ పెద్దగా కాదు, చిన్నగా కాదు, ఈ విధంగా మీడియంగా ముక్కలన్నీ కూడా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు తొక్కుతో వేయడం నచ్చకపోతే పైన తొక్కునంతా తీసేసుకొని ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చేసినా సరే ఇలానే డైరెక్ట్గా కట్ చేసుకొని పచ్చడిని అయితే చేస్తానండి. ఇప్పుడు ఏదైనా రోల్ని తీసుకొని రోట్లోకి డైరెక్ట్గా ఈ మామిడికాయ ముక్కల్ని వేసేసుకోండి. వేసుకొని కొంచెం సేపు ఇలా రోకలితో దంచుకోవాలండి. ఒకవేళ మీకు రోల్ కానీ లేనట్లయితే ఇదే పచ్చడిని మిక్సీ జార్లో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ బరకగా ఉండేలాగా చూసుకోండి. ఇలా మామిడికాయ ముక్కలు సగం మెదిగిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే కొంచెం కారం వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకోండి. నేను ఈ పచ్చడిని సింపుల్గా ఎండుకారం వేసి చేస్తున్నానండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ ఎండుకారం నచ్చకపోతే ఎండుమిర్చిని ఫ్రై చేసి కూడా ఇలానే నూరుకోవచ్చు. ఇలా మళ్ళీ కొంచెం సేపు ఇలా నూరుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకోండి. కొద్దిగంతనే వేసుకోండి. మామిడికాయ పుల్లగా ఉంటుంది, కానీ ఈ చింతపండు వేశారంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఈ విధంగా కచ్చబచ్చగా నూరుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మరీ మెత్తగా అవసరం లేదు. ఈ మామిడికాయ పైన ఉన్న తొక్కుని లైట్గా మెదిగితే సరిపోతుంది. ఇలా నూరుకున్న పచ్చడిని ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చడి చూసారు కదా, అక్కడక్కడ మామిడికాయ తొక్కు కనిపిస్తుంది. ఇలా నూరుకుంటేనే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పంటికి తగిలి చాలా టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మంచిగా కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందు నూరి పెట్టుకున్న ఈ పచ్చడిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్దండి. సో కొంచెం సేపటి తర్వాత ఏంటంటే ఈ పచ్చడి అనేది ఆయిల్ని పీల్చుకుంటుంది. సో ఇలా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా పచ్చడిని ట్రై చేయండి. నిజంగా ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే అందరూ కూడా మెచ్చుకుంటారు. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పచ్చడి.
ఒక నిమిషం తర్వాత ఈ పచ్చడిలో వేసుకున్న ఆయిల్ అంతా కూడా అబ్జర్బ్ అయిపోతుందండి. చూసారు కదా మరి వీడియో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.